శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల, శ్రీరామ కళ్యాణమే వెన్నెల సీతమ్మ వైభోగమే వెన్నెల. జానకి కూతురంట వెన్నెలో వెన్నెల, జగదేక మాతంట వెన్నెలో వెన్నెల, గారాల పుత్రికంట వెన్నెలో వెన్నెల, వారి కళ్యాణమేనంట వెన్నెల, వారి కళ్యాణమేనంట వెన్నెల. శ్రీరామ వైభోగమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. దశరథ మహారాజు వెన్నెలో వెన్నెల, గారాల పుత్రుడంట వెన్నెలో వెన్నెల, శ్రీరామచంద్రుడంట వెన్నెలో వెన్నెల, కోదండ రామయ్య వెన్నెలో వెన్నెల, వారి కళ్యాణమేనంట వెన్నెల, వారి కళ్యాణమేనంట వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. ముత్యాల పందిట్లో రత్నాల తలంబ్రాలు, ముత్యాల పందిట్లో రత్నాల తలంబ్రాలు, ముత్యాల హారాలు సీతమ్మ తల్లి కంట మెడలోన వేసేరు వెన్నెల, వారి మెడలోన వేసేరు వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల.